దా రామకృష్ణ. ఈరోజు ఎవరు మాట్లాడతాను మాట్లాడతా కొంచెం ఒక నిమిషం సైలెంట్ ఉండు. నిన్న పరసామలలో కుటుంబ అభ్యర్థి అయినటువంటి పార్థసారథి ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడడం జరిగింది, సాయి ప్రసాద్ రెడ్డి గారి గురించి. అంటే ముస్లిమ్స్కు సాయి ప్రసాద్ రెడ్డి గారు ఆదోనిలో ఏం చేయలేదని. అయ్యా పార్థసారథి, నీకు ముస్లిమ్స్ గురించి ఆదోనిలో సాయి ప్రసాద్ రెడ్డి గారు ముస్లిమ్స్కి అండగా ఉండేదే సాయి ప్రసాద్ రెడ్డి గారు. మైనార్టీ కాలనీ కట్టించినారు. గతంలో ఏ ప్రభుత్వాలు కానీ, ఏ పార్టీ నాయకులు కానీ, ఏ ఎమ్మెల్యే గారు కూడా మైనార్టీలకి సాయి ప్రసాద్ రెడ్డి గారు చేసినంత మేలు ఎవ్వరు చేయలే. ఈద్గా అయితేనేమి, జగనన్న కాలనీలో అయితేనేమి, అన్ని రకాలుగా మైనార్టీ కాలనీలో కాలనీలో అయితే డెవలప్మెంట్ అయితేనేమి, అన్ని రకాలుగా అభివృద్ధి చేసినటువంటి వ్యక్తి ఈ నియోజకవర్గంలో సాయి ప్రసాద్ రెడ్డి గారు. మరి నీళ్ళు అంటావు, ప్రతి ఇంటికి సాయి ప్రసాద్ రెడ్డి గారు నీళ్ళు ఇవ్వడం జరిగింది. మరి నువ్వు కొత్తగా నీళ్ళు ఎక్కడ పెట్టుకోవాలో తెలీదు, అన్ని ఇండ్లు కనెక్షన్లు ఇచ్చినారు. ఇంకా సాయి ప్రసాద్ రెడ్డి గారు ఏం చేయడం లేదు అని చెప్తా ఉన్నావు. మరి గతంలో ఉన్నటువంటి నీ కుటుంబంలో సంబంధించిన మాజీ ఎమ్మెల్యేలు అయితేనేమి, ఇంకా ఎవరైతేనేమి, వాళ్ళందరూ కూడా ఈ ఆదోనికి ఏం చేసినారనేది ఒకసారి గుర్తు చేసుకోవాలి. నువ్వు మసీదుల గురించి మాట్లాడతావు, మైనార్టీల గురించి మాట్లాడతావు. మళ్ళీ ఇదే పార్థసారథి అయినటువంటి వ్యక్తి ఎమ్మిగనూరులో మసీదులు గెడుతాం, దర్గాలు గెడుతామని స్పీచ్ ఇచ్చిన ఒక వ్యక్తి నువ్వు, నీవే. మరి ఈరోజు నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. సరే సరే, ఏమైనా కానీ నీవు గతంలో ఒక క్రిస్టియన్స్ అమ్మాయిని, క్రిస్టియన్ కమ్యూనిటీకి సంబంధించిన అమ్మాయిని హైదరాబాద్లో పెళ్లి చేసుకొని, అంటే నీ క్లినిక్లో పనిచేయడానికి వచ్చిన అమ్మాయిని మోసం చేసి నువ్వు పెళ్లి చేసుకొని ఆమెని డైవర్స్ ఇచ్చి వదిలిపెట్టినావు. అంటే ఆమె పిల్లలు ఉన్నారు, పిల్లలు కూడా చూడలే నువ్వు. మరి భారతీయ జనతా పార్టీ ఒక సాంప్రదాయమైన పార్టీ, మరి అటువంటి పార్టీలో నీలాంటి వ్యక్తులకి ఎలా టికెట్ ఇచ్చారో మాకు అర్థం కావట్లేదు. అంటే క్యారెక్టర్లెస్ ఫీల్ నువ్వు, ఎక్కడ పోయినా నీకు క్యారెక్టర్ లేదు, నువ్వు నీతులు చెప్పేకొస్తావు. ముందు నీది నువ్వు సరి చేసుకో. ఆదోని నియోజకవర్గం కదా మాకు మాకు డౌట్ వస్తుంది, నువ్వు వాల్మీకే కాదని, నువ్వు నిజమైన వాల్మీకి కాదనుకుంటావు. ఎందుకంటే డౌట్ వస్తుంది, ఎందుకంటే వాల్మీకులైనటువంటి వ్యక్తులు ఎప్పుడు కూడా నీతి నిజాయితీ నిలబడి ఉంటారు. కానీ నువ్వు క్యారెక్టర్లెస్ ఫెలో, ఎక్కడ పోయినా అమ్మాయిలను చెరచడం, వాళ్ళ కడపలు చేయడం, ఇదే నీ జీవిత లక్ష్యం అయిపోయింది. మళ్ళా అంటే ఒకటి ప్రజలు కూడా ఆలో ఆలోచన చేయాలి. ఈ ఆర్ఎస్ఎస్లో కానీ బజరంగ్ దళ కానీ బీజేపీ దాంట్లో ఉంటారు, కొంతమంది ఉంటారు, కాకపోతే అంత సిన్సియారిటీలో ఉంటారు కొంతమంది. ఇలాంటి వ్యక్తులు వక్తలుగా మాట్లాడే సరిపోతారు కానీ గ్రౌండ్ వర్క్ చేసేవాళ్ళు కాదు. వీళ్ళు వ్యాపార వ్యాపారవేత్తలు. వీళ్ళందరూ ఈయన హాస్పిటల్ దాదాపు వంద హాస్పిటల్ ఉన్నారంటున్నారు. మరి ఈయన వ్యాపారం, ఆయన వ్యాపార సంస్థను ఎలాగైతే కాపాడుకోవాలా, ఏ పార్టీలో చేరితే కాపాడుకునే వీలవుతుందని చెప్పేసి బీజేపీ పార్టీలో చేయడం జరిగింది. ఆయన అవన్నీ కాపాడుకునేదానికే ఈ పార్టీలోకి వచ్చినాడు. అయినా నువ్వు ఈ వేరే చిత్తూరు డిస్టిక్ అంటున్నారు, మరి అక్కడి నుంచి ఇక్కడ వచ్చినావు. ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా వీళ్ళ కష్ట సుఖాలు నీకు తెలియవు. ఇక్కడ లోకల్లో ఉన్న వ్యక్తులకైతే తెలుస్తుంది నీకు ఎక్కడ ఉన్నానికి ఇచ్చిన టికెట్. అయినా ఆదోని ప్రజలు నీ మాటలు నమ్మే పరిస్థితి లేరు. ఎందుకంటే పూటుకో మాట, నిత్యము ప్రజలను ప్రజల్లో నువ్వు పోయి సాయిప్రసాద్ రెడ్డి గారు తిట్టడమే నీ పనిగా పెట్టుకున్నావు కాబట్టి ప్రజలకు మనం ఏం చేస్తామో, మనం నెక్స్ట్ మనం గెలిస్తే ఏం చేస్తామో ఆదోని నియోజకవర్గానికైనా అటువంటి హామీలు ఇవ్వాలి. అవి ఇవ్వడంలే. రావడం సాయిప్రసాద్ రెడ్డి గారు తిట్టడం, రా సాయిప్రసాద్ రెడ్డి చేయడం లేదు, నేను ఎమ్మెల్యేని అయిపోతున్నా, ఇంకో పది రోజులు అయిపోతున్నా, ఇంకో ఐదు రోజులు ఎమ్మెల్యే అయిపోతున్నా అని చెప్తా ఉన్నాను తప్ప నీవు ఆదోని కాన్స్టిట్యున్సీకి ఏం చేస్తావని చెప్పడంలే. అది చెప్పాలా ముందు, అది అసలు చెప్పడంలే, ఇంతవరకు కూడా చెప్పడంలే. మళ్ళీ ప్రతిరోజు సాయిప్రసాద్ రెడ్డి జపం చేసుకుని తిరుగుతూ ఉన్నావు. నీకు ఆదోని ప్రజలు ఇప్పుడు వాల్మీకి నగర్లో అయితేనేమి, తర్వాత నీ ప్రతి ఏరియాలోనైతేనేమి తిట్టడమే అజెండాగా పెట్టుకొని తిరుగుతూ ఉన్నావు కనుక ప్రజలందరికీ కూడా మనం ఒకసారి ఇలాంటి వ్యక్తుల్ని వీళ్ళు మాట్లాడేకే పనికొస్తారు కానీ గ్రౌండ్ లెవెల్లో పనిచేసే పనికిరారు. ఎందుకంటే బండి సంజయ్ చూసినాం హైదరాబాద్లో, ఆయనకు అందరూ కూడా ఓట్లు వేసినారు. తర్వాత ఏమైంది, ఆయన తర్వాత గ్రౌండ్ లెవెల్లో పని చేయలేకపోయినారు, మళ్ళీ ఓడించినారు. వీళ్ళంతా కేవలం పత్రికల్లో మీడియాలో మాట్లాడేకే పనికొస్తారు తప్ప ఇంకో రకంగా పనికిరారని మీడియా ముఖంగా తెలుపుతూ, నా పేరు బి దేవా. ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మనం వాల్మీకి నగర్లో ఇంటింటి ప్రచారం చేస్తున్నాం. అందులో భాగంగా నేను మాట్లాడుతూ ఉన్నాను.
ఈరోజు ఒకటో వార్డులోన కార్యకర్తల పెద్ద ఎత్తున మధ్యన ఈరోజు గత మూడు రోజుల ప్రచార కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు రాష్ట్రంలో ఒక వాల్మీకులకి ఒక బాధ్యత కానీ ఒక గుర్తింపుగా ఇచ్చిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఎందుకంటే ఆ రోజు మరి అందులో భాగంగానే ఆదోని పట్టణంలోన ఒక చైర్పర్సన్, ఒక కౌన్సిలర్లు, ఒక ఎమ్మెల్సీ ఇవన్నీ ఇచ్చినటువంటి ఘనత కూడా మన ఆదోని ఎమ్మెల్యే సాయిప్రసాద్కి దక్కుతాయి. ఎందుకంటే వాల్యుయేషన్ అనేది మన వాల్మీకులకి ఏం దగ్గర ఉంది, మిగతా పార్టీ నాయకులతో వాల్యుయేషన్ ఉంది, ఎక్కడ దాకా ఉందో వాళ్ళకే తెలుసు. అది ఎంత లోగుట్టుగా ఉండో ఎంత లోతట్టుగా ఉండదో మనకు తెలుస్తూ ఉంది. కాబట్టి ఈరోజు ఎంపీగా బివై రామయ్య గారికి ఎంపీగా సీట్ ఇవ్వడం జరుగుతా జరిగింది. వాల్మీకి బిడ్డ, మనం కూడా వాల్మీకి బిడ్డకు మనం కూడా సపోర్ట్ ఇవ్వాలి. ఎందుకంటే ఆయనకి ఇచ్చినట్టు మనకు మనకి ఇచ్చినటువంటి ప్రిఫరెన్స్ మనం కూడా కాపాడుకోవాలి. ఈరోజు ఆధునిక పట్టణంలో సైకిల్ గుర్తు లేకపోయినా కూడా భుజాన్ని కండవాలు వేసుకుని కూడా సైకిల్ గుర్తు ఉన్నట్టుగా వాళ్ళు భ్రమలో ఉన్నారు. ఇంకా వాళ్ళు వాళ్ళు ఎంతసేపు ఉన్నా కూడా చెప్పుకోవాల్సింది కమలం గుర్తుకు వేసుకో ఓటు వేయాలని చెప్పేదాన్ని కూడా పనికొస్తారు తప్పితే కానీ ఈరోజు గుర్తుపోయింది, రేపు అన్ని పార్టీ పోతుంది, భవిష్యత్తులో జరిగేది ఇదే గుర్తుపెట్టుకోవాలి వాళ్ళు. ఇంకా ఏదో ఇప్పటికైనా రెండే రెండు కొమ్ముల మీద ఎగరేసుకొని కండవాలు వేసుకొని ఎగలాడుతున్నారు తప్పితే కానీ లేదు, అక్కడ ఏమి లేదు, మొగులు లేడు, పెళ్ళాం లేడు, తల్లి పిల్లలు ఎవరు లేరు.
అని ఇంకోటి విషయం ఏమంటే మేనిఫెస్టో రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు ఏదైతే మేనిఫెస్టో ఇచ్చాడో ఆ మేనిఫెస్టో మాయం. జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఏదైతే మేనిఫెస్టో ఇచ్చాడో ఈ రోజు సిద్ధంగా ఆన్లైన్లో కానీ ఎక్కడ వెతికినా కూడా కనిపిస్తుంది. ఆయన చేసినటువంటి పని ఏమో తెలుస్తుంది. ఆయన ఒకటే మాట చెప్తాడు, నేను ఏదైతే చెప్తానో అదే చేస్తాను. వీళ్ళు ఇచ్చిన ఆరు హామీలు మొన్నటి వరకు నైన్ సిక్స్ అన్నారు, మరి సూపర్ సిక్స్ అన్నారు. ఈ రోజుకి ఒక్కొక్క రోజుకి ఒక స్కీమ్ మాయమవుతా ఉంది. పెన్షన్ భారీ ఎత్తున ప్రచారం చేసుకున్నారు, నాలుగు వేలు పెన్షన్ అని చెప్పి మేనిఫెస్టో అది కనిపించకుండా మాయమైపోయింది. ఇక రోజు రోజు కనుమరుగైపోతాయి. ఈయన పెద్ద స్కీమ్లు ఏమి ఇచ్చేది ఏం లేదు. జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఇస్తున్నాడో దాని కాఫీ వీళ్ళు పుట్టిందే జిరాక్స్కే. ఎందుకంటే సొంతంగా పార్టీ పెట్టి తెలుగుదేశం పార్టీ రాలే, వెన్నుపోటుతో ఒక పార్టీని లాక్కొని వచ్చిన వాళ్ళు. ఎంతసేపు ఉన్నాడు కాపీలు కొట్టి బతుకుతారు తప్పితే వీళ్ళ పార్టీని కాపాడుకునే పరిస్థితి లేదు. భవిష్యత్తులో బంగాళాఖాతంలో కలిసేది గ్యారంటీ. రాబోయే రోజుల్లో మా ఆదోని నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారిని నాలుగోసారి భారీ మెజారిటీతో గెలిపించుకుంటాం. ఎక్స్పెషల్లీ వాల్మీకి నగర్లో, వాల్మీకి నగర్లో కూడా భారీ మెజారిటీతో కార్యకర్తలను భారీ కష్టపడి ఎమ్మెల్యే గారికి భారీ మెజారిటీ తీసుకొస్తాం. కారు ఎగరేసుకొని మేము తిరుగుతాము. ఇదిగో అది అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఓ మన మీటింగ్ చేసినప్పుడు వాల్మీకి నగర్లో కత్తులతో మొదలు పెట్టారు. వాళ్ళు వస్తూ వస్తూనే వాళ్ళని ఎందుకు అని ఎందుకు కత్తులతో మొదలుపెట్టి నాకు అర్థం కాదు. రెండు కాదు ఇలా ఇలా తిప్పుకున్నారు అంటే ఏంటి ఇది అర్థం? ఇది మీరు చేసే పనులు మీరు కూటమిలో మేము అన్యాయం అయిపోవాలా? వాల్మీకి వాల్మీకుల మధ్య చిచ్చులు పెట్టేదానికి మీరు ఏమైనా ప్రయత్నం చేస్తున్నారా? ఇది భవిష్యత్తులో జరగదు. వాల్మీకి సోదరులంతా ఏకమతంతో అందరూ కలిసికట్టుగానే ఉన్నారు. ఎవరి మాటలు వినే పరిస్థితి లేదు. రాబోయే రోజుల్లో కూడా ఆదోని నియోజకవర్గంలో చెప్పినట్టుగానే భారీ మెజార్టీ గెలిపించుకుంటాము. యువనేత మనోజ్ రెడ్డి ఆధ్వర్యంలో, ఎందుకంటే ఆయన కూడా ప్రోద్బలం చాలా ఉంది వాల్మీకిలో. ఎందుకంటే ఏం ఏం జరిగినా కూడా ఆయన మన వెన్నంటే ఉన్నారు. ఇదే విధంగా అందరూ కూడా ఐకమత్యంతో కలిసికట్టుగా ఆదోని నియోజకవర్గంలో ఒక ఎస్పెషల్ ఓటో వార్డులో భారీ విజయ మెజార్టీ మీదుగా అందరూ కష్టపడతామని ఈ సభాముఖి తెలియజేస్తున్న. నా పేరు ఆర్వి సుధాకర్, ఎక్స్ కౌన్సిలర్.
ఇది దారిపోట్లతో ఆధునిక డెవలప్మెంట్. ఇది వచ్చేసి కొత్త మేనిఫెస్టో. మీకు అమ్మఒడి వస్తుంది కదా, మరి ఇప్పుడు పదిహేడు వేలు చేసినారు. సాయికృష్ణ రెడ్డి గారికి నాలుగో నంబర్ గుర్తు ఫ్యాన్. రెండు
ఇవన్నీ కలిపి ఇచ్చేసి ఒక్కోటి మేనిఫెస్టో అమ్మలేదు.
ఆధునిక డెవలప్మెంట్ చేసింది దాదాపు రెండు వేల కోట్ల రూపాయలతో ఆధునిక డెవలప్మెంట్ చేశారమ్మా. ఏ ఎమ్మెల్యే కూడా చేయలేదు. ఇది కొత్త మేనిఫెస్టో. అమ్మఒడి వస్తుందమ్మా ఇప్పుడు అప్పుడు పదహైదు వేలు ఇస్తుంటారు కదా చిన్నపిల్లలు కదా, ఈసారి పదిహేడు వేలు అంటే ప పదిహేడు వేలు వస్తుందమ్మా. దాంట్లో కొత్త మేనిఫెస్టో మీకు ఏమేమి చేస్తున్నారని చెప్పి మీతో చదివించుకోండి. జగన్ మాటిస్తే తప్పదు. ఈ సాయి రెడ్డి గారి గుర్తు నాలుగో నంబరు, ఇది ఫ్యాన్ ఉంటుందమ్మా. ఎంపీది కూడా.
తర్వాత ఆదోని పేపర్ ఇవ్వండి.
అవును.
మామ నీ అన్న నీతో.